జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అక్టోబర్ మాసమైనటువంటి పదవ నెలలో ఒకటో తారీఖు బుధవారము నవమితో మొదలుకొని ముప్పై ముప్పై ఒకటో తారీఖు శుక్రవారము దశమితో ముగిసేటటువంటి ఈ మాస కాలంలో వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు కానీ ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలు, కొన్ని రిలేషన్లో ఉన్నటువంటి వారికి తీసుకునేటటువంటి కొన్ని జాగ్రత్తలు, కొన్ని వివాహేతర సంబంధ సంబంధించినటువంటి సమస్యలు, ఈ రాశి కలిగినటువంటి ప్రేమ ఫలితాలలో ముందస్తుగా నడుచుకోవాల్సినటువంటి విధి విధానము, ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు మీకు వ్యతిరేకంగాను అనుకూలంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారు గతంలో ఏదైతే కుటుంబంలో కొన్ని పరిస్థితుల వలన, వ్యక్తిగత కారణాల వలన పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటం వల్ల విడిపోయినటువంటి వారు కానీ, అలాగే ప్రజెంటు ఈ మాసానికి ఎంట్రీ అవ్వటానికి ముందు కూడా దూరమై ఉండి వారితో మనం మాట్లాడటానికి కలుపుకోవటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక, అది ప్రేమికుల్లోనూ ఇటు రిలేషన్లోనూ ఏ పరమైనటువంటి ప్రేమకు సంబంధించిన అంశంలోనూ కూడా ఒక ప్రేమ బాధతో కూడినటువంటి బాధపడుతూ ఏం చేయాలో తెలియక వేదన పడుతూ గతంలో ఎంతో కాలంగా అభిమానంగా ఉండి ప్రేమికులుగా ఉండి దూరమై విడిపోయి వారిని కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు మీ నుంచి దూరమైన వారు మీకు ఎదురవటం కానీ, వారితో సంభాషించటం కానీ, మాట్లాడటం కానీ, తిరిగి ఆ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడటం కానీ, ఈ తరహా సంబంధించినటువంటి అంశం మాత్రం తప్పకుండా ఈ సమయకాలంలో మాత్రం మీకు జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఏదైతే ఆ సమస్య వలన మానసికంగా వేదన పడుతున్నారో ఆ వేదన పడటం కన్నా ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు బాగుంటుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది తమ ప్రేమ విషయాన్ని పెద్దవాళ్ళకి తెలియపరచాలి, తెలియపరచడం కరెక్టేనా కాదా, మరి తెలియపరిస్తే ఏమనుకుంటారు అనేటటువంటి కొన్ని సంఘటనలు కూడా కొంతమంది మనసులో ఉన్న ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలో తెలియదు. కానీ సహజంగా ప్రేమ అనేది ఇరువురు మనుషులకు సంబంధించిన, వివాహం అనేది సమాజం, కుటుంబంలో పెద్దవాళ్ళు, కుటుంబాలకు సంబంధించిన అంశం కాబట్టి మీరు ఏదైతే ఇష్టపడుతున్నటువంటి విషయం ఉందో మీ పెద్దవాళ్ళు వేరే ఏదైనా సంబంధాలు చూడటము, వేరే విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే తప్పకుండా మీరు ఈ మాసం పన్నెండో తారీఖు దాటిన తర్వాత మీరు ఇలాగా ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారన్నటువంటి విషయం స్త్రీ పరంగా కానీ వ్యక్తి పరంగా కానీ ఏదైతే మీ మనసులో ఉందో అది మీరు ఎవరికైతే చెబితే వినగలుగుతారో వాళ్ళకి తెలియపరిచే ప్రయత్నం చేయండి. అది మీకు మంచి రిజల్ట్గానే మీకు అనుకూలంగా వస్తుంది. ఈ రెండు విషయాల్లో మీకు ఎంత శుభప్రదంగా ఉందో ఇంకొక రెండు విషయాల్లో మీకు సమస్య కలిగిన అంశాలు ఏంటంటే, ఈ మాసంలో ఎక్కడా కూడా మిమ్మల్ని ఇబ్బంది కలిగించే సంఘటనలు భార్యాభర్తల పరంగా ఒకటి, రెండోది ప్రేమికులలో కొంత రిలేషన్లో ఉన్నటువంటి వారిలో ఒకటి. ముందస్తుగా భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి సంఘటనలో ఉన్నటువంటి అంశం ఏమిటంటే, ఇంట్లో పెద్దవాళ్ళ వలనో, తల్లిదండ్రుల వలనో, అత్తామామల వలనో, లేదంటే తోడపుట్టినటువంటి వారిలో రిలేషన్లో ఉన్నటువంటి వారు వీరి ఇరువురి మధ్య చిన్న చిన్న విషయాలని పెద్దదిగా చేసి లేనిపోయినటువంటి సమస్యలను సృష్టించి వాళ్ళని విడగొట్టి వాళ్ళు చెడిపోతుంటే చూస్తూ నవ్వుతూ వాళ్ళు ఆనందించడం కోసం వారు చెడిపోవాలన్నటువంటి స్వార్థ బుద్ధితో మనసులో పెట్టుకొని లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి చెడగొట్టి భార్యాభర్తల మధ్య కొన్ని కలహాలు, సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు తెచ్చే పరిస్థితులు, అలాగే కొంత మధ్య వ్యక్తుల వల్ల, పరస్త్రీల వల్ల, వేరే కొన్ని చెడు స్నేహాల వలన కూడా ఇరువురు మధ్య కొంత స్నేహం, సందిగ్ధం, బంధము తెగిపోయి కొంత ఇబ్బందులు పడేటటువంటి ప్రమాదము భార్యాభర్తల్లో జరిగేటటువంటి ప్రయత్నం ఒకటి. ఇక ప్రేమికుల మధ్య ఏమిటంటే కొన్ని అనుమానమైనటువంటి పరిస్థితుల వలన చిన్న చిన్న విషయాలకి వీరి ఇరువురి మధ్యన మాట్లాడుకునేటటువంటి విధానము పొంతనం కుదరకపోవటం వలన, తర్వాత వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉండి, అంటే బతుకు తెరువుకు సంబంధించిన కుటుంబ సంబంధించిన సమస్యలు వేరే పరిస్థితుల వల్ల బిజీగా ఉండి మీ ప్రేమ విషయంలో కొన్ని నిర్లక్ష్యాలు చేయటము, అవి వేరే వాళ్ళకి సైడ్ ట్రాక్ అవటము, అలాగే మీరు వ్యక్తిగత కారణాల వల్ల దూరం పెడుతున్నది అన్నది వేరే రూపంగా అనుమానాలు తీసుకొని అనుమానాలు పడి కాస్త మీ నుంచి దూరం అయ్యేటటువంటి ప్రభావాలు కూడా ప్రేమికుల మధ్య కూడా జరుగుతాయి. కాబట్టి ఈ అంశాల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారు తమ ప్రేమించినటువంటి ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచవచ్చా అనే అంశంలో ఈ మాసకాలంలో మీకు కాస్త సఫలమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి మీరు ఏదైనా ఒక ఇష్టపడుతున్న అంశం ఉంటే ఆ విషయాన్ని తెలియపరచడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ విషయాన్ని మీరు పూర్తిగా తెలియపరచుకోవడంలో కూడా కొంతవరకు మీకు అనుకూలంగా ఉంటుందని తెలియపరచవచ్చు. ఇక కొన్ని వివాహేతర సంబంధాలు కలిగిన వాళ్ళు, తర్వాత కొన్ని అక్రమ సంబంధాల మధ్య కొట్టుమెట్లాడుతున్నటువంటి వారు, ఒక్కొక్కరు అంటే మా దగ్గరకు వచ్చేటటువంటి చాలామంది కొంతమంది అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మేము పరిశోధన చేస్తూ చూస్తూ ఉన్నాం కదా. కొంతమంది ఏమిటంటే ప్రేమ అనేది వాళ్ళ అవసరాన్ని కొద్దిగా లేదంటే శారీరక సుఖం సంతోషం కోసము వేరే రకమైనటువంటి విధానంలో మొదలుపెట్టాక, వాళ్ళని ఆశ్రయించాక, వాళ్ళ మీద ఇష్టపడి మనస్ఫూర్తిగా ముందుకు వెళ్ళిన తర్వాత మధ్యలో సంబంధం లేనట్టుగా నట్టేట్న ముంచేసి వెళ్ళిపోవటము, యువత యువకులలో కూడా ఉద్యోగాల దగ్గర, బతుకు తెరువు దగ్గర, అలాగే బంధుమిత్రుల్లో కానీ ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడ అనుకోకుండా ఏర్పడిన పరిచయాలు, పెళ్లి చేసుకుంటామని చెప్పి పెళ్లి వైపు అని ఆ నిర్ణయంలో తీసుకొచ్చి ప్రేమించుకున్న తర్వాత తీరా అది మళ్ళా పెళ్లి కాదని చెప్పి వేరే కోణంలో తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటం, ఫోన్లు మాట్లాడకపోవటం, దూరంగా ఉండటము, ఇలాంటి స్థితిగతి పరిస్థితులు గతం నుంచి జరిగేవి కానీ ఈ మధ్యకాలంలో తలెత్తేవి కానీ కాస్త ఎక్కువగా జరిగే పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఉన్నాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు వాటిని కాస్త జాగ్రత్తగా నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. వీరి ప్రేమికులలో కూడా వారి ప్రమేయం కన్నా అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది మధ్య వాళ్ళు సృష్టించేటటువంటి ప్రమేయాల వల్ల సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఆ యొక్క సమస్యలకి ఎదుటి వారికి తావునివ్వకుండా చూసుకునే పరిస్థితులు చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఏమిటంటే, కొంతమంది కావాలని చేసే చెడు ప్రభావాల వల్ల, కొన్ని చెడు ప్రక్రియల వలన కూడా ఒక్కొక్కరు మరుగుమందని, చెడు పూజలని, వశీకరణలని, తాంత్రిక ప్రభావాలని ఇలా చెప్పుడు మాటలని చెప్పి అనుకూలంగా ఉన్న వాళ్ళని కూడా వ్యతిరేకంగా మార్చే ప్రభావాలు చేస్తారు. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండి ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియక దాన్ని గురించి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉండుంటే దాని గురించి మీరు వేతన చెంది బాధపడి మనశ్శాంతి లేక ఇబ్బంది పడేదానికన్నా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం కొద్ది రోజుల్లోనే పూర్తిగా శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంకా మేము చెప్పే ఎన్నో వీడియోలు మీ వ్యక్తిగత జీవిత సమస్యల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళేదాని గురించి కూడా ముఖ్యంగా కొన్ని అనుసరించే వీడియోలు కూడా పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.